అవి ఏ రంగుల్లో ఉండాలి అనేటటువంటిది కూడా. విశేషించి బ్రాహ్మణులకు శ్వేతవస్త్రం, అందరికీ శ్వేతవస్త్రమే. వాళ్ళకి ఈ దశలు అంచులు ఏదో బ్రాహ్మణునకు ఎరుపు, క్షత్రియునకు ఆకుపచ్చ, వైశ్యునకు పీత, శూద్రునకు నలుపు, నీలం అని ఇట్లా వాటికి కూడా అంచులకు కూడా వర్ణాలను నిర్దేశించి అట్టే పెట్టారు శాస్త్రకర్తలు. నలుపు బట్టలు కట్టుకోం, నల్లంచులు కూడా కట్టం. అదే కార్యరీషిలోకి వచ్చేప్పటికి మొత్తం అంతా బట్ట నల్లగా ఉండాలి, అంచు కూడా నల్లగా ఉండాలి అని అన్నారు. అంటే బట్ట కంటే అంచు ఇంకొంచెం దళామత్తుగా కనపడుతూ ఉంటుంది ఆ రంగు. కృష్ణం వాస కృష్ణ తోషం, తోషం అంటే అంచు, వాసస్సు కృష్ణం. ఎందుకు? మేఘం అలా ఉంటేనే వర్షిస్తుంది. శరత్కాలంలో మేఘం తెల్లగా ఉంటుంది, వర్షిస్తుందా? అంచేత దానికి అనుగుణమైన రూపాన్ని ధరించి వెళ్ళినట్టు. ఇదే పట్టు వస్త్రముల దగ్గర.